గత క్లాసులో ప్రణాళికలు, మూడో ప్రణాళిక గురించి తెలుసుకుందాం. ఈ క్లాసులో వార్షిక ప్రణాళికల గురించి తెలుసుకుందాం. వార్షిక ప్రణాళికలు సంవత్సర కాలం ఎంత అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు. ఈ వార్షిక ప్రణాళికనే విరామ ప్రణాళిక అని కూడా అంటారు. వార్షిక ప్రణాళికలను పిగ్మీ ప్రణాళికలు అని అంటారు. పిగ్మీ అనగా పొట్టి ప్రణాళిక అని అంటారు. ప్రణాళిక విరామం అని కూడా అంటారు. చెప్పాను కదా ఇంతకుముందు. వార్షిక ప్రణాళికను ప్రణాళిక విరామం అని కూడా అంటారు. ముఖ్యంగా ప్రణాళిక విరామం కావడానికి గల కారణాలు రీజన్ ఏంటంటే చైనాతో యుద్ధం, పాకిస్తాన్ యుద్ధం, ధరలు పెరగడం, డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ పెరగడం, ఆర్బీఐ వద్ద కరెన్సీ నిల్వలు తగ్గుట, కరువు కాటకాలు, అనావృష్టి, యుద్ధం, ద్రవ్యోల్బణం అంటే ధరలు పెరగడం, డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ పెరగడం, ఈ రెండు ప్రధానులు మరణం వలన విరామం ఏర్పడింది. ఈ వార్షిక ప్రణాళికలో ముఖ్యమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో రూపాయిని రెండోసారి డివాల్యుయేషన్ చేశారు. రూపాయిని ఇప్పటి వరకు డివాల్యుయేషన్ చేశారు. ఎప్పుడెప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో జాన్ మత్తై ఆర్థిక మంత్రి శాఖ ఉన్నప్పుడు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు సుచేంద్ర చౌదరి కాలంలో చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో July first and July third అప్పుడు ఆర్థిక మంత్రులు ఎవరంటే మన్మోహన్ సింగ్. ఈ కాలంలో రూపాయిని డివాల్యుయేషన్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో గ్రీన్ రివల్యూషన్, హరిత విప్లవాన్ని ప్రారంభించారు. హరిత విప్లవం అనేది వార్షిక ప్రణాళికలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది, ప్రారంభించారు. ఖరీఫ్ సీజన్లో ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి ఉద్దేశించబడినది. ముఖ్యంగా హరిత విప్లవం అనేది ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి ఉద్దేశించబడినది. గ్రీన్ రివల్యూషన్ మొదటగా మెక్సికో దేశంలో పంతొమ్మిది వందల అరవైలో ప్రవేశపెట్టారు. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు ఎవరు అంటే నార్మన్ బోర్లాగ్. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో నోబెల్ రావడం జరిగింది. ఎవరికి? నార్మన్ బోర్లాగ్. హరిత విప్లవం అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు అంటే విలియం ఎస్ గాడే, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరం, అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. హరిత విప్లవం వల్ల లబ్ధి పొందిన రాష్ట్రాలు పంజాబ్, హర్యానా. హరిత విప్లవం వలన లబ్ధి పొందిన పంట గోధుమ, రెండవది వరి. హరిత విప్లవం వలన లబ్ధి పొందిన వాణిజ్య పంట ఏది అంటే వేరుశెనగ. భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు అంటే ఎంఎస్ స్వామినాథన్. ఎంఎస్ అంటే మానకొంబు సాంబశివన్ స్వామినాథన్. తమిళనాడులోని కుంభకోణంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడున జన్మించారు. ఇటీవల కాలంలో ఎంఎస్ స్వామినాథన్ గారు మరణించారు. సో ఆయన గురించి ముఖ్యమైన విశేషాలు ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నాం. అయితే మానకొంబు సాంబశివన్ స్వామినాథన్ తమిళనాడులోని కుంభకోణంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడున జన్మించారు. ఎంఎస్ స్వామినాథన్ పలు పరిశోధనలతో వ్యవసాయంలోనే దేశం స్వయం సమృద్ధి సాధించడానికి విశేష కృషి చేసిన వారు ఎవరంటే ఎంఎస్ స్వామినాథన్. ఎంఎస్ స్వామినాథన్కి వరించిన పురస్కారాలు ఏంటి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో రామన్ మెగసెసే అవార్డు రావడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో Robert Einstein World Science Award వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒక సంవత్సరంలో ఎన్వి ఎన్విరాన్మెంట్ అచీవ్మెంట్ పురస్కారం వచ్చింది. వీటితో పాటు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ పురస్కారాలు ఎంఎస్ స్వామినాథన్కి వరించాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై తొమ్మిది సంవత్సరంలో ఆయన Indian Council of Agriculture Research సంస్థకు జనరల్ డైరెక్టర్గా నియమితులయ్యారు. ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం వరకు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖకు ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థకు డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో రిసోర్స్ సంస్థకు అధ్యక్షుడిగా సేవలు అందించాడు. రెండు వేల ఆహార భద్రతపై ప్రపంచ స్థాయిలో నిపుణుల కమిటీకి చైర్మన్గా రెండు వేల పది రెండు వేల పదమూడు వరకు ఎంఎస్ స్వామినాథన్ నియమితులయ్యారు. ఆసియా ప్రజల జాబితా టైమ్ ట్వంటీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో టైమ్ మ్యాగజైన్ పైన ప్రచురించబడింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లీడ్ బ్యాంక్ పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ లీడ్ బ్యాంక్ పథకం అనేది వార్షిక ప్రణాళికలో భాగంగా ఏర్పాటు చేశారు. వార్షిక ప్రణాళిక కాలం వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు. వార్షిక ప్రణాళికనే విరామ ప్రణాళిక అని కూడా అంటారు. లీడ్ బ్యాంక్ పథకాన్ని సిఫార్సు చేసిన కమిటీ ఏది అంటే నారిమన్ కమిటీ. లీడ్ బ్యాంక్ పథకం అనేది ముఖ్య ఉద్దేశం ఎందుకోసం అంటే, ఒక వాణిజ్య బ్యాంకు ఒక జిల్లాను దత్తత తీసుకొని ఆ జిల్లా అభివృద్ధికి కావాల్సిన రుణాలను ఇస్తుంది. ఒక జిల్లాను దత్తత తీసుకొని ఆ జిల్లా అభివృద్ధి కావడానికి కావాల్సిన రుణాలను ఇస్తుంది. లీడ్ బ్యాంక్ పథకంలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో సర్వీస్ ఏరియా అప్రోచ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.